హలో ఫ్రెండ్స్, సోది లేకుండా ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. So let me show you my bike. So this is RTR Apache 164V special edition bike. ఈ బైక్కి డిజిటల్ మీటర్ ప్రాబ్లం అయితే వచ్చింది. ఈ డిజిటల్ మీటర్ ప్రాబ్లం ఎందువల్ల వచ్చిందంటే, నేను అనుకునేది ఏంటంటే, ఈ బ్యాటరీ అయితే చేంజ్ చేయించాను. బ్యాటరీ చేంజ్ చేయించిన మూమెంట్లో ఈ డిస్ప్లే అనేది ఆఫ్ అయిపోయింది. అంటే జస్ట్ ఇగ్నిషన్ మనం ఆన్ చేస్తే, కీ ఆన్ చేస్తే జస్ట్ లైట్ అలా బ్లింక్ అయ్యి ఆఫ్ అయిపోయేది. సో దీనికి సొల్యూషన్ వచ్చేసి most of the my friends ఏం చెప్పారంటే, విజయవాడలో చేస్తారు, దీనికి ఫిక్స్ చేస్తారని చెప్పేసి అనేసరికి నేను అనదర్ my friend Vijayawada వెళ్ళాం. ఆ విజయవాడ వెళ్ళిన తర్వాత ఏమైందంటే, చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనల్ని స్టూల్ వేసి కూర్చోబెడతారు, వాళ్ళు ఆ డిజిటల్ మీటర్ని లోపలికి తీసుకొని పోతారు. సో నా బైక్ సిచ్యువేషన్ కూడా అలానే జరిగింది. ఆ బైక్ డిజిటల్ మీటర్ని లోపలికి తీసుకొని పోయారు. తీసుకొని పోయి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేశారు. సరే, దాన్ని ఫిక్స్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేనేం చేశానంటే ఆ సైడ్ కూర్చొని ఉన్నా. అండ్ వాళ్ళు ఫిక్స్ చేస్తున్నారని నాకెలా కాన్ఫిడెన్స్ వచ్చిందంటే, వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనదర్ మీటర్ని తీసుకొచ్చేసి దీనికి పెట్టారు, చెక్ చేశారు. అంటే వాళ్ళ మీటర్ అనేది ఇక్కడ వర్క్ అయింది. అంటే దాని మీనింగ్ ఏంటిది, నా మీటర్ అనేది, బైక్ మీటర్ అనేది వర్క్ అవ్వట్లేదు. సో that వాళ్ళు ఫిక్స్ చేస్తున్నారు అని చెప్పేసి నేను ఆ చైర్లో స్టూల్ మీద కూర్చొని ఉండేసరికి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి ఇదంతా కంప్లీట్గా స్క్రూస్ అన్నీ రిమూవ్ చేసేసి ఫిక్స్ చేసేసారు. ఫిక్స్ చేసిన తర్వాత ఏమైందంటే, ఇగ్నిషన్ ఆన్ చేస్తే ఆన్ అయింది, మీటర్ కూడా ఆన్ అయింది. ఆ మీటర్ ఆన్ అయ్యి ఆఫ్ అవ్వట్లేదు. అంటే నేనేమనుకున్నా అంటే అది ఫిక్స్ అయిపోయిందిలే అని చెప్పేసి అనుకున్నా. బట్ అక్కడ జరిగిన స్కామ్ ఏంటంటే, వాళ్ళు చేసిన ఫ్రాడ్ ఏంటంటే, ఆల్రెడీ పాడైపోయినటువంటి ఏదైతే మీటర్ ఉందో ఆ మీటర్ని తీసుకొచ్చేసి బైక్కి పెట్టారు. So that is what happened in Vijayawada. And ఈ విషయాన్ని మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, సో ఎవరైతే చాలామంది ఇలాంటి డిజిటల్ మీటర్ ప్రాబ్లంతో విజయవాడ వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఇది ఒక మనకు సైన్ అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ మీటర్ పాడైపోయినటువంటి వేరే వాళ్ళ మీటర్ని మనం బైక్ అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ మనం ఫేస్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎలా కేర్ఫుల్గా ఉండాలంటే, ఈ అపాచీ బైక్కి ఒక గుడ్ థింగ్ ఏంటంటే, మనం ఆల్రెడీ దీనికి మనం నేమ్ సెట్ చేసుకోవచ్చు. అంటే ఏదైతే మనం నేమ్ ఫిక్స్ చేస్తామో అదే నేమ్ మనకు ఈ బైక్లో డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటుంది. బట్ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, వాళ్ళు ఆ మీటర్ ఫిక్స్ చేసినప్పుడు నేమ్ అయితే రాలేదు, అండ్ యావరేజ్ కిలోమీటర్స్ కూడా అక్కడ చూపించలేదు. సో నేను దాన్ని అడిగాను వాళ్ళని, అన్న ఏందన్నా ఇది మీటర్ మరి నేమ్ రాలేదు, at the same time average కూడా కనిపించట్లేదు అంటే, వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడే ఫిక్స్ చేసాం కదా బ్రదర్, కొంచెం రన్నింగ్లో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. బట్ రన్నింగ్లో ఏమీ ఫిక్స్ అవ్వలేదు. అండ్ ఆల్ ఆఫ్ సడన్ ఏమైందంటే ఒక 100 కిలోమీటర్స్ తర్వాత నేమ్ అనేది వేరే వాళ్ళ నేమ్ వచ్చింది. సో అప్పుడు నేను వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మీ మీటర్ వర్క్ అవ్వలేదు బ్రదర్, అందుకే వేరే వాళ్ళ మీటర్ మేము అక్కడ ఫిక్స్ చేసామని చెప్పారు. మరి అదే విషయాన్ని వాళ్ళు నాకు రిపేర్ చేస్తున్న మూమెంట్లో చెప్పుంటే నేను కొత్త మీటర్ ఫిక్స్ చేయండి అని చెప్పేసి అనేవాడిని, లేదు కొత్త మీటర్ పెట్టేసిండి అనేవాడిని. అంటే వాళ్ళు ఆ విషయాన్ని అక్కడ దాసి నాకు చెప్పకుండా వేరే వాళ్ళ మీటర్ అయితే ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మనకు విజయవాడలో జరిగే మూమెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ నాకు జరిగింది వచ్చేసి నవరంగ్ రూట్లో ఉన్నటువంటి నవరంగ్ బేకరీ ముందు విజయవాడ మీటర్స్ అని చెప్పేసి ఉంటుంది, అక్కడైతే జరిగింది. నేను ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను. ఇప్పుడు వాళ్ళ పేరు చెప్పడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను. ఇన్ఫామ్ చేస్తే నా మీటర్ నాకు పంపించండి అంటే వాళ్ళు పంపించలేదు. అందుకని నేను వాళ్ళ గురించి అయితే ఇక్కడ నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. So that is what friend happen. And మీరు చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. మీ మీటర్స్, మీరు బైక్ మీటర్స్ ఫిక్స్ చేయించుకునేటప్పుడు, రిపేర్ చేయించుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. So this is what today's informative video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఎవరైతే డిజిటల్ మీటర్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching.